హాయ్ ఫ్రెండ్స్, మా MyeTelugudancer తరపు నుంచి అందరికీ పెద్ద హాయ్ అండి, నమస్కారం అండి. 10th class రాస్తున్న బాయ్స్ అండ్ గర్ల్స్ అందరికీ ఆల్ the best నాన్న. అందరికి, అమ్మాయిలకి అబ్బాయిలకి, అందులో మా బాబు కూడా ఉన్నాడు. మీరు 1 ఇయర్ నుంచి, సమ్మర్ నుంచి ఆల్రెడీ 10th class కష్టపడుతున్నారు. మీరు ఎగ్జామ్ అన్ని మంచిగా రాయగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీకు కాన్ఫిడెంట్ ఉంచుకోండి. ఎగ్జామ్ మంచిగా రాస్తాను, నేను కష్టపడి చదువుతున్నాను 1 ఇయర్ నుంచి, నేను మంచిగా రాస్తానని మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. ఎగ్జామ్ కంపల్సరీ మీరు మంచిగా రాయగలుగుతారు. అమ్మో నేను ఎగ్జామ్ రాయలేను అని మీ మీద మీకు కాన్ఫిడెంట్ పెట్టుకోకపోతే మీరు ఎగ్జామ్ రాయలేరు. మీకు నేను చెప్పే కొన్ని విషయాలు మీకు మీరు ఎగ్జామ్లో మీకు చాలా హెల్ప్ నేచర్ ఉంటుంది, మీరు చాలా మంచిగా రాయగలుగుతారు. నేను చెప్పే కొన్ని విషయాలు కూడా మీకు చాలా హెల్ప్నెస్గా ఉంటాయని నేను చెప్తున్నాను. ప్లీజ్ ఈ విషయాలన్నీ వినండి, వీడియో మొత్తం చూడండి, మధ్యలోనే స్కిప్ చేసి ఆపేయకండి. ఈ వీడియో మొత్తం చూడటం వల్ల మీరు ఎగ్జామ్లో మీకు ఒక 80 మార్కులు ఉన్న పేపర్లో కనీసం ఒక నేను మాట్లాడే మాటల వల్ల మీకు 30 మార్క్స్ అయినా వస్తాయని నా వల్ల నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నాన్న, అమ్మాయిలు అబ్బాయిలు అందరు నాన్న, అందులో మా బాబు కూడా ఉన్నాడు, దయచేసి వినండి, వీడియో మొత్తం చూడండి. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ పెట్టుకోకండి, కూల్గా మైండ్ పీస్ఫుల్గా వెళ్ళండి. ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళే ముందు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒక 1 అవర్ బిఫోర్ వెళ్ళండి. వెళ్ళి మీ హాల్ టికెట్ నెంబర్ ప్రకారం బయట బోర్డు అంటిస్తారు, ఎన్నో ఫ్లోర్లో పడింది, ఏ రూమ్ పడింది అనేది మొత్తము అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అది చూసుకోండి. బోర్డులో చూసుకున్న తర్వాత వెతుక్కోండి. వెతుక్కున్న తర్వాత మీ లోపలికి వెళ్ళి మీ ఎక్కడైతే మీ ప్లేస్ అక్కడ ఉందో ఆ హాల్ టికెట్ ప్రకారం నెంబర్ ప్రకారం మీ ఏ బల్ల మీద ఏ రూమ్లో ఏ ఫ్లోర్లో ఉందో అక్కడ కూర్చోండి. కూర్చున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా కూర్చోండి, కొన్ని వాటర్ తాగండి, ప్రశాంతంగా కూర్చోండి. టెన్షన్ పడవద్దు. ఎగ్జామ్ అనే వరకు ఏం టెన్షన్ కాదు. మీరు 1 ఇయర్ నుంచి చిన్నప్పటి నుంచి ఎగ్జామ్స్ రాస్తూనే ఉన్నారు కదా, ఆ ఎగ్జామ్ లాంటిదే ఇది. కాకపోతే కొంచెం మనం ఏంటంటే రోజు స్కూల్లో రాస్తాము, ఇది వెళ్ళి బయటికి రాస్తాము, అంతే తేడా. దానికి దీనికి ఏం డిఫరెంట్ లేదు. ఎగ్జామ్ అనే వరకు బయటికి కొంతమంది ఏంటంటే మనం స్కూల్లో రాస్తున్నాం కదా, బయటికి వెళ్ళి రాసే వరకు టెన్షన్గా ఫీల్ అవుతాం. ఆ టెన్షన్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిలేయండి. మంచిగా ప్రశాంతంగా వెళ్ళి ఒక 5 ఎగ్జామ్కి ముందే ఒక 10 minutes 15 minutes before మంచిగా ప్రశాంతంగా కూర్చోండి. ఇన్విటేషన్ మంచిగా సార్ కానీ మేడం కానీ మీకు ఎడిషన్ ఇస్తారనమాట. ఆ ఎడిషన్ ఇచ్చిన తర్వాత మీ హాల్ టికెట్ నెంబరు, ఆ ఎడిషనల్ మీద ఉన్న హాల్ టికెట్ నెంబరు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ హాల్ టికెట్ నెంబర్ యాజ్ టీజ్గా హాల్ టికెట్ నెంబరు మీ ఎడిషనల్ మీద రాయండి. ఒక మంచిగా అంటే నెంబర్ బిగ్ లెటర్స్లో రాయండి. 3ని 8 లెక్క, 4ని 5 లెక్క రాయకండి. ఎందుకంటే మీ నెంబర్స్ తప్పు రాయడం వల్ల మీ ఎడిషనల్ ఇంకొక వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఆ ఎడిషనల్ ఇంకొక వాళ్ళకి వెళ్ళిపోతే మీరు కష్టపడి రాసిన మార్కులు ఇంకొక వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి మీరు రాసే మీ హాల్ టికెట్ నెంబర్ స్పష్టంగా కనబడాలి, పెద్దగా కనబడాలి.
అదొకటి ఫస్ట్ చూసుకోండి, ఫస్ట్ పాయింట్. ఇంకొకటి, మీరు టెన్షన్ పడకండి, పీస్ఫుల్గా చదవండి. ఆ ఎడిషనల్ ఇచ్చిన తర్వాత సారు అప్పటికప్పుడు సార్ మేడం చెప్తూనే ఉంటారు, ఇట్లా మీకు 10 మినిట్స్ ఉంది, 5 మినిట్స్ ఉందని ఎప్పటికప్పుడు టైం వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఆ టైం ప్రకారం మీరు ఫాలో కాండి, అర్థమవుతుందా? ఎగ్జామ్ ఇచ్చిన తర్వాత మీకు క్వశ్చన్ పేపర్ వస్తుంది. క్వశ్చన్ పేపర్ మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఆ క్వశ్చన్ పేపర్ మొత్తం చదవండి. ఆ క్వశ్చన్స్లో మొత్తం చదివి ఫస్ట్ పార్ట్లో ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని రాయాలి, సెకండ్ పార్ట్లో ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని రాయాలి, థర్డ్ పార్ట్లో ఎన్ని క్వశ్చన్స్కి ఎన్ని రాయాలి, మొత్తం చదవండి, రీడింగ్ చేయండి. ఆ క్వశ్చన్ పేపర్ మొత్తము ఏ ఇంకుతో రాయాలి, బ్లాక్ ఇంకా బ్లూ ఇంకా అది రాయాలో చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆ క్వశ్చన్ పేపరు, ఆహా ఇందులో ఫస్ట్ పార్ట్ ఉంది, ఎగ్జాంపుల్ అందులో 5 క్వశ్చన్స్ ఉంటాయి, అందులో మీకు 3 క్వశ్చన్సే వస్తాయి, 2 క్వశ్చన్స్ మీకు రావు. లేదంటే వాడు 5 అటెంప్ట్ చేయమంటాడు, ఆ 5 అటెంప్ట్ చేయాలని మీకు 3 క్వశ్చన్సే వస్తాయి, 2 రావు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు ఫస్ట్ టైం వేస్ట్ చేయొద్దు. మీకు వచ్చిన ఆ 3 క్వశ్చన్స్ చక్కగా హెడ్లైన్స్ పైన ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్కి పైన హెడ్లైన్ పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలుగు ఎగ్జామ్ ఉంది, ఆ ఉప్పు కప్పురమ్ము నొక్కను పోలిక నుండి చూడ చూడ జాడ రుచులయ్య పురుషులందు పుణ్య పురుషులేరా అని ఒక పద్యం ఉంటుంది. దానికి పద్యానికి భావం, ఆ భావం అనేది ఏంటంటే హెడ్లైన్ కింద పెట్టి హెడ్లైన్ ప్రకారం హెడ్లైన్ పెట్టకపోతే మీకు మార్క్స్ కట్ అవుతాయి. హెడ్లైన్ కంపల్సరీ పెట్టాలి నాన్న. హెడ్లైన్ పెట్టిన తర్వాత ఆ భావం ఇట్లా 2 చుక్కలు పెట్టి భావము రాసి మీరు ఏ క్వశ్చన్ రాస్తున్నారో ఆ క్వశ్చన్ పేరు పార్ట్ 1 పలాని క్వశ్చన్ నెంబర్ మాత్రం వేయాలి. అంటే అవతల పేపర్ కరెక్షన్ చేసేవాడికి ఆ క్వశ్చన్ రాసి పేపర్ కరెక్ట్గా అది రాసి మీకు ఏ క్వశ్చన్స్ వస్తాయో ఫస్ట్ ఆ 3 క్వశ్చన్స్ మొత్తం టకటక రాసేయండి. అలా సెకండ్ పార్ట్లో అట్లనే రాసేయండి, థర్డ్ పార్ట్లో కూడా అట్లనే రాసేయండి. మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్ని టకటక రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే రాని ఉంటాయి, ఆ రాని క్వశ్చన్స్కి ఇందులో నేను 2 వదిలేసాను, ఇందులో 1 వదిలేసాను, ఇందులో 1 వదిలేసాను అని మొత్తం ఆలోచించండి. ఆలోచించి కొంచెం మైండ్ పెట్టి మీరు లెసన్ చెప్పేటప్పుడు మీ సార్ని గుర్తు తెచ్చుకోండి, మీ మేడంని గుర్తు తెచ్చుకోండి, ఈ క్వశ్చన్కి ఇట్లా రాయొచ్చు అని మెయిన్ హెడ్డింగ్స్ తీసుకొని మెయిన్ హెడ్డింగ్స్ పెట్టేసేసి పాయింట్ వైజ్గా రాసుకుంటారండి. ఒక first point, second point, Shivaji పరిపాలన ఉంది. శివాజీ పరిపాలన ఏంటంటే ఆయన ఎప్పుడు యుద్ధం చేశాడు, ఆయన పరిపాలన ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సాగింది, శివాజీ పరిపాలన హెడ్డింగ్, శివాజీ చేసినటువంటి బిరుదులు, ఇట్లాంటి ఆయన ఏ కాలం నుంచి ఏం సాధించాడు, ఇప్పుడు అట్లాంటి అని మెయిన్ హెడ్డింగ్స్ ఇట్లా పెట్టేసి పాయింట్ వైజ్గా రాసుకుంటారండి. అట్లా మీకు రాని క్వశ్చన్స్ అన్ని కవర్ చేసుకుంటా ఆ క్వశ్చన్స్ కూడా మరి మీరు ఇష్టం వచ్చినట్టు రాయకూడదు. ఫస్ట్ పార్ట్లో ఫస్ట్ థర్డ్ క్వశ్చన్ మీరు మిస్ చేశారు, ఆ థర్డ్ క్వశ్చన్ ఫస్ట్ పార్ట్లో థర్డ్ క్వశ్చన్ అని చెప్పి మీరు నెంబర్ వేసి అట్లా రాయాలి. ఇట్లా క్వశ్చన్స్ అన్ని కంప్లీట్ చేయాలి. మీరు బిట్ పార్ట్లు కూడా మీకు వచ్చిన బిట్ పార్ట్లు కూడా మొత్తం రాసేయాలి.
రాసిన తర్వాత రాని ఉంటే ఆ తర్వాత ఆలోచించి పెట్టండి. మీరు రాసేటప్పుడు మీరు కంపల్సరీ మీకు సార్ కానీ మేడం కానీ 10 మినిట్స్ ఉంది, 30 మినిట్స్ ఉంది అని చెప్తూనే ఉంటుంది. టైం ఫాలో కాండి. ఇంకా మనకు టైం ఉందిలే, మనం రాసుకుంటా వెళ్దాంలే అనుకుంటా అన్కేర్లెస్గా చేయకండి. ఎందుకంటే మనం టైం ఉంది అనుకుంటే ఒక్కోసారి మనం ఫస్ట్ మనకు రాని వాటి గురించి ఇందులో 5 క్వశ్చన్స్ కంప్లీట్ చేసేయాలి నేను అనుకుంటా రాసి వాటి గురించి మనం యుద్ధం చేసుకుంటా ఆ క్వశ్చన్స్ కంప్లీట్ చేయకుండా అట్లా ఉన్నామనుకోండి, టైం అనేది అయిపోతుంది. అప్పుడు మనం వచ్చినవి కూడా మనం అటెంప్ట్ చేయకుండా వెళ్ళిపోతాం అన్నమాట. వచ్చినవి కూడా అటెంప్ట్ చేయకుండా లాస్ట్ మన టైం మొత్తం దీనికే వేస్ట్ అయిపోద్ది. మనకి లాస్ట్లో మనం వాటికి మనకు రావాల్సిన మార్కులు కూడా రావు. ఫస్ట్ వచ్చిన వాటిని టకటక రాసి ఆ తర్వాత రాని ఇచ్చేసి బిట్ పేపర్ కంప్లీట్ చేసి పక్క వాళ్ళతో అరే నాన్న నాకు ఈ క్వశ్చన్ రావట్లేదురా ప్లీజ్ రా చెప్పని పక్క వాళ్ళతో మాట్లాడకండి. అక్కడ ఏంటంటే పక్క వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంత టైం వేస్ట్ అవుతుంది మీకు. వాటితో డిస్కషన్ చేసేవాడికి వాడు ఏమంటాడు, అరే నాకు మూడో క్వశ్చన్ చెప్పరా, నువ్వు సెకండ్ క్వశ్చన్ చెప్పరా, అట్లా మాట్లాడటం వల్ల టైం వేస్ట్. మీకు వచ్చింది టకటక రాసేసుకోండి, అదొకటి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇది కనుక ఎగ్జామ్లో ఏమైనా మీరు పట్టుబడితే మీరు రెడ్ హ్యాండ్గా మీకు 3 ఇయర్స్ బైకాట్ చేస్తారు. కాబట్టి మీరు కష్టపడి చదివారు, 1.5 ఇయర్ నుంచి కష్టపడి చదివారు, కంపల్సరీ మీరు రాయగలుగుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మీద మీ కాన్ఫిడెంట్ పెట్టుకోండి. అని రాయలేము పక్కన వాళ్ళని అడగాలి, వెనకోళ్ళని అడగాలి, ముందోళ్ళని అడగటం మానేయండి. మీకు వచ్చింది మొత్తం రాయండి. రాసి మీరు కొంచెం మైండ్ పెట్టేసి మీకు వచ్చిన టాలెంట్తో మొత్తం రాసేయండి అనమాట. రాసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఆ తర్వాత లాస్ట్ అప్పుడు మీకు రాని దాని గురించి టైం స్పెండ్. ఒకవేళ కొంతమంది ఇన్విటేజర్ మంచోళ్ళు ఉంటే ఏంటంటే వాళ్ళు చెప్పుకోండి, అరే చెప్పుకోండి రా మీలో మీరా అని అంటారు అనమాట. అట్లా చెప్పుకోండి చెప్పమంటే కొంతమంది సార్లు కానీ మేడం అప్పుడు మీరు డిస్కషన్ చేసుకోండి, అర్థమవుతుందా? మీ ఎడిషనల్ వేరే వాళ్ళకి ఇచ్చేసి అరే నా ఎడిషనల్ మీరు తీసుకొని క్వశ్చన్స్ రాసుకోండి రా, అరే స్లిప్పులు తీసుకుపోయి ఇక్కడ పెట్టుకోవటము, తర్వాత క్వశ్చన్స్ తీసుకుపోయి వేరే వాళ్ళ దగ్గర ఏంటంటే నువ్వు రాసుకోరా నాకు ఈ బిట్టు చెప్పరా, అట్లా గనక చేయకండి. ఇంకొకటి ఏంటంటే డిస్కషన్ చేసుకుంటే టైం వేస్ట్ చేసుకోకండి, వచ్చిందే రాయండి. తర్వాత మీ పేపర్ తీసుకుపోయి వాళ్ళ పన్ను రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారనుకో అక్కడ మీకు ఇది అవుతుంది, స్లిప్పులు తీసుకెళ్ళకండి, వచ్చిందే రాయండి. స్లిప్పులు తీసుకెళ్ళినా పడు. కొంతమంది సార్లు ఏం చేస్తారంటే మంచోళ్ళు అంటే చెప్పుకున్నానా అంటారు, కొంతమంది ఏంటంటే చెప్తారు బిట్స్ వాళ్ళకి వచ్చిన అట్లా రాయండి, టెన్షన్ పడకండి. ఒకసారి మీరు రాసిన తర్వాత మీరు ఏం చేయాలంటే రాసిన తర్వాత ఎగ్జామ్కి మేడం చెప్పుద్ది, సారో మేడం మీ రూమ్లో పడతారు, వాళ్ళు చెప్తారు నాన్న ఇంకా లాస్ట్ 10 మినిట్సే ఉంది నాన్న, లాస్ట్ 5 మినిట్సే ఉంది నాన్న అని చెప్తారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు రాసిన ఎడిషన్స్ అన్ని క్రాస్ చెక్ చేసుకోండి. క్రాస్ చెక్ చేసుకోండి, మీరు రాసిన క్వశ్చన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా, హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా, అవన్నీ క్రాస్ చెక్ చేసుకొని మంచిగా దానికి వాళ్ళు ఏమిటంటే మనకి దారం ఇస్తారనమాట. దారం ఇట్లా దాన్ని మొత్తం ఇట్లా కట్టండి, కట్టి మంచిగా ఆర్డర్లో పెట్టండి. తర్వాత మీరు స్కేల్ తీసుకుపోయి ఒక గీతలు గీసేది ఉంటే లేకపోతే గీతలు గీసి మంచిగా ఇట్లా స్కేల్తో గీతలు గీసి మంచిగా నీట్గా మన హ్యాండ్ రైటింగ్ చూసే వాళ్ళకి మార్కులు పడిపోతాయి అనమాట. హ్యాండ్ రైటింగ్ కూడా నీట్గా రాయాలి, టెన్షన్ పడకుండా ఇట్లా ఇట్లా నాకు వచ్చి అని అంటారని రాయకండి, మంచిగా నీట్గా రాయండి. రాసిన తర్వాత ఒకసారి లాస్ట్ మాత్రం మీరు చేయాల్సింది ఏంటంటే ఎడిషన్ ఇచ్చే ముందు క్రాస్ చెక్ చేసుకోండి.
క్రాక్ చేసి చేసి చెక్ చేసుకొని, అది ఒక్కసారి చెక్ చేయకుండా టకటక్ ఇచ్చేసారనుకో మీరు, అది మీరు ఏం రాసారో మీకే అర్థం కాదు, బయటకు వచ్చి టెన్షన్ పడతా ఉంటారు. అది బిట్స్ మొత్తం రాసి మంచిగా మీరు 1.5 ఇయర్ నుంచి చదువుతున్నారు, అంటే సమ్మర్ నుంచి చదువుతున్నారు, మీరు ఎందుకు రాయరు? రాయగలుగుతారు. కాబట్టి మీరు ఆలోచించి రాయండి, మంచిగా చేయండి, టెన్షన్ పెట్టుకోకండి, ఎగ్జామ్ ముందే వెళ్ళండి. అర్థమవుతుందా? మంచిగా రాసి మంచిగా అందరూ అన్ని సబ్జెక్టులు మంచిగా రాయగలుగుతారు, అన్ని మంచి హార్డ్ వర్క్ చేయండి. తర్వాత ఇంటికాడ కూడా మీరు ఏంటంటే మార్నింగ్ ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత 9:30 నుంచి ఇంటికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోండి. అబ్బా ఎగ్జామ్స్ కదా, పొద్దాక చదవాలి, చదివి ఫస్ట్ ర్యాంక్ రావాలి, స్కూల్ కొట్టాలి కాదు, మన బాడీకి మైండ్కి కూడా రెస్ట్ ఉంటేనే మనం ఎగ్జామ్ మంచిగా రాయగలుగుతాము. ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంటికి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని తర్వాత లంచ్ అవర్ కంప్లీట్ చేయండి. ఒక 1.5 అవర్ 2 అవర్స్ మైండ్కి రెస్ట్ ఇచ్చి పడుకోండి. తర్వాత మళ్ళీ 3 నుంచి నైట్ 12 వరకు చదవండి. మళ్ళీ మార్నింగ్ 6కి లేచి మళ్ళీ వాసి నోరు అంటే మొహం కడగకుండా మళ్ళీ చదవండి. చదివేసి మెయిన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీరు పుస్తకం మొత్తం చదవక్కర్లేదు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మెయిన్ పాయింట్స్ లెసన్ మొత్తంలో మెయిన్ పాయింట్స్ గుర్తు పెట్టుకోండి. అది గుర్తు పెడితేనే మీరు ఎగ్జామ్ రాయగలుగుతారు. మొత్తం బట్టి పట్టినా మీరు రాయలేరు. తర్వాత ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు మైండ్ ఏంటంటే ఇంకొకటి ఏంటంటే మామూలుగా లిక్విడ్ ఫుడ్స్ లాంటివి, మామూలుగా పెరగన్నము, సమ్మర్లో కదా మీరు రాసే ఎగ్జామ్ సమ్మర్లో కాబట్టి మంచిగా మంచిగా మామూలు ఫుడ్ తీసుకోండి. చికెన్లు, కోడిగుడ్లు అట్లాంటివి తీసుకున్న ఈ టైంలో మీ ఎగ్జామ్స్ అప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది, మోషన్స్ అవుతాయి. మంచిగా పెరగన్నం తినండి, మంచిగా మంచిగా కొంచెం జ్యూసులు తాగండి, అన్నీ తాగండి, మంచిగా మైండ్ ఫ్రెష్గా ఉంచుకొని ఎగ్జామ్ రాయండి. అదే పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటే టైం వేస్ట్ చేయడం ఎగ్జామ్ అప్పుడు మాత్రం చేయకండి. మంచిగా రాయండి నాన్న. నేను చెప్పిన మీకు ఒక 30. మళ్ళీ ఇంకొకటి విషయం ఏంటంటే ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఆ క్వశ్చన్ రాలేదనుకోండి, ఆ మార్క్స్ పోతాయని మీరు భయపడకండి. అది ఎట్లా అట్లా మీకు మీ లెసన్ చెప్పేటప్పుడు మీ మేడమో సారు ఆ లెసన్ చెప్తారు కదా, అది చెప్పేది కొంచెంలో కొంచెమైనా గుర్తు తెచ్చుకోండి. మీరు ఇప్పుడు యూట్యూబ్ చూస్తుంటారు పొద్దాక సెల్లులో పట్టుకొని ఏదో ఒకటి, ఏదో క్వశ్చన్లో కొంచెమైనా తెలుసు ఉంటుంది, అది రాసి మెయిన్ పాయింట్లు అది రాయండి, మీరు రాయగలుగుతారు. కాకపోతే ఏంటంటే అబ్బా నాకు ఈ క్వశ్చన్ రాదులే నేను వదిలేస్తాలే అనుకోవద్దు, రాయగలుగుతారు, మీరు రాస్తారు. అది కానీ కంపల్సరీ అది కూడా అటెంప్ట్ చేయండి. కంపల్సరీ అటెంప్ట్ చేసి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. లాస్ట్లో మీకు రాని వాటిని లాస్ట్లో చేయండి. కంపల్సరీ హాల్ టికెట్ నెంబర్ మాత్రం చెక్ చేసుకోండి. ఒకటికి 2 సార్లు చెప్తున్నాను, ఎగ్జామ్ బిఫోర్ వెళ్ళండి. అర్థమవుతుందా? అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఎగ్జామ్స్ అన్ని మంచిగా రాయండి. ఆల్ the best మా బాబు కూడా.